పెద్ద నర్సయ్య, బీపీ పెద్ద నర్సయ్య. మన విప్పు గారి చేతుల మీదుగా జీరో బిల్ ఇస్తున్నాం గరిగెల నర్సయ్య గారికి, వాళ్ళ కుటుంబానికి. సార్ చేతుల మీద.
గంటలకే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, అదేవిధంగా పది లక్షల ఆరోగ్యశ్రీ బీమా పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్న మూడు రోజుల క్రితం ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే, అదేవిధంగా గృహాలకు రెండు వందల యూనిట్లు తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి, అంటే పేదలకు ఈ పథకాలు అందించే కార్యక్రమం మరి విజయవంతంగా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా డోర్నకల్ నియోజకవర్గంలో దాదాపు నలభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఏడు మరి మీటర్లు అంటే గృహ లబ్ధిదారులు ఉంటే అందులో భాగంగా ఇరవై ఆరు వేల ఏడు వందల పదిహేడు మందికి ఈరోజు లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. అంటే దాదాపుగా యాభై నాలుగు శాతం. ఇంకా పద్దెనిమిది వేల మందికి ఇంకా లబ్ధిదారులను గుర్తించే కార్యక్రమం కూడా ఉంది. అందులో భాగంగా తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి ఈ పథకాన్ని వర్తించే విధంగా మరి పేదల కోసం గత ప్రభుత్వం ఏం చేసేది, ఇరవై ఎకరాలు నలభై ఎకరాలు ఉన్న భూస్వాములకు మరి రైతు బంధు ఇచ్చి ఎకరం రెండు ఎకరాలు ఉన్నోనికి ఏం పెద్దగా ప్రయోజనం జరగలే. వాళ్ళు ధనవంతుల కోసం ఇచ్చిన పథకాలు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం నిరుపేదలకు, పేద బడుగు బలైన వర్గాలకు, గిరిజన దళిత వెనుకబడిన కులాలకు ముఖ్యంగా లబ్ధి చేకూరే విధంగా పథకాలు రూపొందించింది. ఇందులో ఎవరు డబ్బున్న వాళ్ళకి మరి ఈ పథకాలు వర్తించవు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలైన వర్గాల ప్రభుత్వం అని చెప్పేసి మరి మరొకసారి గుర్తు చేస్తూనే, మరి ఇంతకుముందు ఎస్సీ గారు చెప్పినట్టు గతంలో ఈ పథకాన్ని మీరు మీకు లాభసాటిగా రేపు వర్తించాలంటే గతంలో ఉన్న మీటర్ డ్యూస్ ఫస్ట్ క్లియర్ చేసుకోండి. అదేవిధంగా మీటర్లు లేని వాళ్ళు ఇప్పటికైనా మీటర్లు అమర్చుకోండి. అదేవిధంగా గ్రా మన బావులకు పొలాలకు వేసే మోటార్లకు కూడా కెపాసిటర్లు ఒక్కొక్క మోటార్కి నాలుగు వందల రూపాయల ఖర్చు అయ్యే కెపాసిటర్ పెట్టుకుంటే అక్కడ మీకు ఖర్చు తగ్గుతుంది, వినియోగం తగ్గుతుంది, ట్రాన్స్ఫార్మర్ల మీద లోడ్ తగ్గుతుంది. కాబట్టి గ్రామాలలో మరి రైతులను, అదేవిధంగా లబ్ధి మన వినియోగదారులను అందరినీ చైతన్యపరచడంలో మరి అందరం భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా.